శ్రీ అచ్చమ్మ తల్లి ఆశీస్సులతో పుట్టుబోయిన శ్రీనివాసులు గారు, మైమలూరు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత రెండో జతగా పోటీలో ఉన్నాయి. మూడో జత వారు మాలకొండయ్య స్వామి ఆశీస్సులతో సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా వారి జత వచ్చి కాడి కట్టాలా, 4 రెడీగా ఉండాలి. మూడో జత వారు సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా వారి జత వచ్చి కాడి కట్టాల, 4 రెడీగా ఉండాలి, 5 సిద్ధంగా ఉండాలి.
ఈ కార్యక్రమాన్ని SMB bulls live chat లో వస్తుంది. ప్రతి ఒక్కరు యూట్యూబ్ లో చూసుకోవచ్చు. SMB bulls live chat లో వస్తుంది.
శ్రీ అచ్చమ్మ తల్లి ఆశీస్సులతో పుట్టుబోయిన శ్రీనివాసులు గారు, మైమలూరు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి రౌండ్లోనే 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రోజు యొక్క జలదంకి గ్రామంలో నిర్వహించినటువంటి సేద్యపెద్దుల విభాగం ఈ పోటీకి రాలేక ఎక్కడైనా దూర ప్రాంతాల్లో ఉన్నవారు స్మార్ట్ ఫోన్ లో యూట్యూబ్ లోకి వెళ్ళి Smb Ongole Bulls అని టైప్ చేస్తే ఈ రోజు జలదంకి గ్రామంలో నిర్వహించే రైతు సంబరాలు ప్రత్యక్ష ప్రసారం లైవ్ చూడొచ్చు. మూడో జత వారు మాలకొండయ్య స్వామి ఆశీస్సులతో సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 4 రెడీగా ఉండాలి. మూడో జత వారు వచ్చి కాడి కట్టాలా, 4 రెడీగా ఉండాలి, 5 సిద్ధంగా ఉండాలి.
లైవ్ ఏదినా?
Smb Ongole Bulls.
Smb Ongole Bulls అంట. Smb Ongole Bulls. ఫోన్ అంటే ఒకవేళ ఈడే కావాలన్నా
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
మూడో జత వారు శ్రీ మాలకొండయ్య స్వామి ఆశీస్సులతో సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాల, ఆలస్యం చేయరాదు. జతలన్నీ పూర్తి కావాలా? కమిటీ వారికి సహకరించి ఆలస్యం చేయకుండా కాడి బయటే కట్టుకొని త్వరగా తీసుకొని రావాలా బండ పాయింట్ చేరే లోపు. కాకలు విజిల్స్.
పోతిరెడ్డిపల్లి 16 జతలా
ఈరోజే
ఆహా.
ఏముంది బా, 13.
కేకలు విజిల్స్.
లాస్ట్
ఆయన పువ్వు ఆడ కూర్చొని వరకు మాడదు సరిపోద్ది ఊరికే.
సరే ఏమే కొడతరా తొక్కాలని కదా అందరూ వచ్చేది, అందరూ తొక్కడానికే కదా వచ్చేది.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 1 నిమిషం వెనుకంజలో ఉన్నాయి. కోర్టు ఆవరణ పక్క భాగాన్ని భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఈ వల్ల
ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్ళి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చెట్టు
మూడవ జత వారు వచ్చి కాడి కట్టాల.
చెట్టు
శ్రీ మాలకొండయ్య స్వామి ఆశీస్సులతో సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా.
ఓ యాప చెట్టు బాగా ఎత్తుగా ఉంది ఇంటికాడ, పైన చెట్టు బాగా టవర్ తగులుతుంది, లేకుంటే తెప్పెక్కు.
ఇవి దెబ్బ దెబ్బ
కాగా
యాడో నువ్వు అన్నమా అలా మళ్ళీ చేస్తలే.
కేకలేస్తారు, చివరికి వెళ్ళిపోతాయి.
బయట బయట ఖాళీ ఉంది.
నాకు పక్కరానా ఉన్నా.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మూడో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. 4 రెడీగా ఉండాలి. వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. లక్ష్మణ తీరా.
ఎదురెట్టేది ఎట్టినది ఎత్తినది ఎదురెట్టే తీసుకుంటాడు. ఆడికి మెతుకులో భార్య బరువు వస్తుంది. వెనక్కాను వెనక్కాను వెనక్కి పో, అటు వెనక్కి పోయి అట్ట అది
కాగా ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
వయసు వచ్చే కొంచెం ముడతలు పడకుండా ఉంటాయా? అట్లా కాదు కానీ తెల్లబడింది మనిషి. వేటాలతో దానికి దీనికి సంబంధం లేదా?
కాగా
వేటాలు ఎన్ని
ఆహా కాకి వేస్తారు, చివరికి వెళ్ళిపోతాయి. మూడో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా.
ఎద్దులు అట్టబాని కాక అవలం తీసుకో, అటు తీసుకో, కాదు
అది ఎడతనం కరతనం పట్టుకొని వస్తే కదనే.
అందుకని ఒక రొంత ఎనుకోవటం ఉండు.
సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా వారి జత వచ్చి కాడిగట్టాల, బయట ఆలస్యం చేయరాదు. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి జత.
సురేంద్ర అయ్యే ఈ పంచాయతీ సురేంద్ర బైక్లో
అంటే ఆ నుంచి
మైక్ ఆన్లో ఉంది. అంటాను కాగారు గమ్ము దిగుతున్నా మళ్ళా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
సురేంద్ర అన్నం నిన్నేంటే
కాగా ఆహా.
ఆ పేడ తీసేటోళ్ళన్నా కోర్టులో పేడ ఎక్కువ ఉంది. సగిలి మాధవ గారు నాగిరెడ్డిపాలెం వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాల. ఆ తదుపరి నాలుగో జత లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం లక్ష్మణ తీరా. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేవలం 35 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. అవకాశం ఉంది. రజనీ గారు అన్న కోర్టులో ఎక్కడున్న పేడ తీయాల. సగిలి మాధవ గారు నాగిరెడ్డిపాలెం వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. 4 రెడీగా ఉండాలి, 5 సిద్ధంగా ఉండాలి. కాగా పుట్టింటికి వచ్చేటప్పుడు మెజార్టీ పెంచుకునే అత్తగారింటికి పోవాలంటేనే దొబ్బుకుంటున్నాయి. కేకలు తెలుసు.
ఉంది.
మూడో జత వారు గాడి కట్టాల, 4 రెడీగా ఉండాలి. కాగా ఆహా.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కేవలం 20 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
ఏంటా ఆడు?
సమయం 5 నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి 12 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 25,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారెంటీ అయితే చెప్పం సొమ్ము.
అయింది అయింది. ఏ ఎందుకంట?
మూడవ జత వారు శ్రీ మాలకొండయ్య స్వామి ఆశీస్సులతో సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడిగట్టాల. 4 రెడీగా ఉండాలి.
లైవ్ కానీ ఉండా, నిన్నే లైవ్ కానీ సుందర కానీ ఉండా.
సమయం 4 నిమిషాలు ఉన్నది.
ఏమి? ఎందుకని? ఎందుకని? ఏ రేపు కమలాపురం వస్తానులే, ఫోన్ మాడతానులే. కోడిపల్లి పోవాలంటే మళ్ళీ ఫోన్ చేసి వచ్చి మళ్ళీ ఫోన్ చేసి దింపాలి వచ్చి రానా ఫోన్ చేసినాడు, ఆమె వచ్చినాడు సరే రానా ఇప్పుడు కమలాపురం ఉండవా?
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వచ్చినాము
40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
అయిపోయినాక ఫోను. ఎందుకని?
సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం వారు కార్యక్రమం బయలుదేరి రావాలి.
వాళ్ళు కరోనా.
సమయం 3 నిమిషాలు ఉన్నది.
ఏమో వాళ్ళు వానికి బాలకృష్ణ గానికి కోడిపల్లి ఉన్నాడు చూడు. నేను నెల్లూరు జిల్లాలో ఉండా.
కేకలు విజిల్స్. సమయం 2 నిమిషాలు ఉన్నది.
గట్టిగానే పట్టి అంద చిన్నది లేదు, ఏమైనా అనుకోలేదు.
గట్టిగానే బట్టి
అమ్మో చచ్చిపోయి
మూడో జత వారు కార్యకర్తలు ఆలస్యం చేయరాదు, 4 రెడీగా ఉండాలి.
గుండెలు పగిలి
మూడో జత వారు సగిలి మాధవ గారు నాగిరెడ్డిపాలెం వారి జత.
ఇంటికి పోయి చచ్చిపోయింది. వాడు ఏం చేశాడంటే
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
డాక్టర్ చేసుకుని ఎద్దును కోసి
మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 1 నిమిషం ఉన్నది.
3 లక్షలు ఖర్చు పెట్టి
దాటపాలెం కదా.
అటు చివరికి వెళ్లి తిరిగి 12 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
గుండెకాయ
బాబాయ్ వచ్చి రేటు బండ ఎన్నైనా లాక్కొని చూస్తానికి బాగుంటుంది.
ఎవరిదన్నా ఎవరిది చెప్పింది?
40 సెకండ్లు.
వేటపాలెం
గుంటూరు దగ్గర
వెళ్ళిపోయి
అవి పెద్ద కంపెనీలో వేటపాలెం ఆర్కే బుల్స్.
సమయం 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు.
హలో, ఏడన్నాడు?
రా ఇటు బాగా అక్కడికే.
ఏమి ఏ ఆడికి పందానికి వచ్చి రవాణా వచ్చి లేకపోతే నేను ఆడికే వచ్చిండ్రా పరడుకులకి. వాళ్ళ రెండు కార్లు వచ్చినాయి. ఆ ఎద్దు నా దాన్ని ఎత్తుకోరాలే వాళ్ళు. సురేంద్రనా
శ్రీ అచ్చమాంబ తల్లి ఆశీస్సులతో పుట్టుపోయిన శ్రీనివాసులు గారు, మైమలూరు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3261 అడుగుల దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏంది మళ్ళీ వచ్చినారు, మళ్ళీ వచ్చినారు, వీళ్ళు బండిలో వచ్చినారు బైక్లో. నందిపాలెం వెళ్ళినప్పుడు ఫోన్ చేశారు నాకు వీళ్ళు. మీరు సురేంద్ర నందిపాలెం ఆపిండ్రంటగా వాన వచ్చంటే ఆడ పెండింగ్ దిగారంటగా.
ప్రస్తుతానికి 300 కోట్లు పొడవులో 10 రౌండ్లు పూర్తిగా లాగి 11వ రౌండ్ లో 261 అడుగుల దూరాన్ని లాగి రెండో జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ ఫోన్ చేస్తారు ఈ సురేంద్ర ఫోన్ కాదని ఈ రమణ ఫోన్ చేసి వీడు దింగేస్తారా ఇల్లు ఎందుకు మనం బాదంపా అని నేను మళ్ళా ఫోన్ చేస్తే అన్న సాధ చేస్తారా నేను.
కాడి కట్టని నాడే అన్న, ఇంత లేట్ అయితే ముందే కాడి కట్టుకోమని చెప్పిన ఇప్పుడు పట్టుకొస్తున్నారు ఎద్దులు.
మళ్ళా.